ఎక్కడ ముఖ్యంగా నూతన నిబంధనలో, ఎందుకంటే సర్వసత్యము అందులో మనం అది చెప్పినప్పటి నుంచి వాళ్ళు నీళ్లు నవ్వులుతున్నారు. ఎక్కడ ఎక్కడా మీకు కనబడదు, వాళ్ళు చూపించలేరు కూడా. త్రియేక దేవుడన్న పదం, ఏకత్వంలో బహుళత్వం అనే పదం, బహుళత్వంలో ఏకత్వం అనే పదం, అసలు ఈ ఏ పదాలు బైబిలులో మీకు కనబడవు. నిజానికి ఏ సామాన్యమైన అర్థం చేసుకోగలిగే ఒక సగటు మనిషి ఆలోచించే విధానం ఏంటంటే దేనికైనా ఒక బేస్ చూపించాలి. కానీ ఆ బేస్ వీళ్ళు చూపించలేక క్రొత్తదనాన్ని వీళ్ళు సృష్టించి ఒక్క దేవుడే, ఒక్క దేవుడే, ఒక్క దేవుడే, ఇక దేవుడు అనేవాడు లేడు, ఒక్క దేవుడినే మనం నమ్మాలి. ఎంతగా వీళ్ళు నమ్ముతున్నా ఏమంటే గత ఎపిసోడ్స్లో మనం మాట్లాడిన కీర్తన గ్రంథంలోని ఎనభై రెండవ కీర్తనలోని మొదటి వచనం కానీ ఆరో వచనం కానీ స్వయంగా ఏ దేవుణ్ణైతే వీళ్ళు యెహోవా దేవుడు, తండ్రి అయిన దేవుడుగా వీళ్ళు అంగీకరిస్తున్నారో ఆయన పాత నిబంధన లేదా వాళ్ళు ఏదైనా చెప్పుకునేవండి, ఆయన యేసుగా ప్రత్యక్షమే చెప్పాడంటారా, లేదా పరిశుద్ధాత్మగా ప్రత్యక్షమే చెప్పాడంటారా, వాళ్ళతో ఆ మాట రాయించాడంటారా? ఎనభై రెండు కీర్తన మొదటి వచనం కానీ ఆరో వచనంలో కానీ వ్రాయబడిన దైవములను గూర్చి ఒక్క దైవమే అయితే ఆ దైవం ఇంకే ఇతర దైవాలను గూర్చి మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఆయన తప్ప వేరొక దేవుడు ఉండకూడదు అని కఠినంగా చెప్పిన దేవుడే, ఇశ్రాయేలుకు ఆజ్ఞాపించిన దేవుడే ఇతర దైవాలను గూర్చి అది తన కుమారులైన వాళ్లే తన దైవాలని ఎందుకు ఉద్ఘాటిస్తున్నాడు, ఎందుకు సంబోధిస్తున్నాడు, ఎందుకు నొక్కి వక్కాణిస్తున్నాడు? ఇది స్పష్టంగా మనం చెప్పాం. దీని మీద వీడు మాట్లాడరు. ఎంతసేపు ఒక్క దేవుడు, ఒక్క దేవుడు, ఒకే దేవుడు, ఒకే దేవుడు, ఒక్క దేవుడే తను ఆయా కాలాలలో తండ్రిగాను, ఆయా కాలాలలో కుమారునిగాను, ఆయా కాలాలలో పరిశుద్ధాత్మగాను ప్ర ప్రత్యక్షపరుచుకున్నాడు అని చెప్పే ఈ తప్పుడు త్రిత్వ సిద్ధాంతం ఇప్పుడు వీళ్ళు పునాదులు కదులుతున్నాయి. ఎందుకంటే అబద్ధం. సత్యమే ఎప్పటికీ నిలిచుండేది, సత్యమే ఎప్పటికీ ప్రజల మధ్య ఎన్ని అబద్ధాలు సంవత్సరాలు వయస్సు దానికి ఉన్నా అది అబద్ధంగా ఏదో ఒక రోజు నిరూపించబడక తప్పదు. ఎందుకంటే దేవుడు ఎప్పుడూ కూడా సత్యాన్ని తన పిల్లలకు చెప్పాలనుకునే తన కుమారుని భూమి మీదకి పంపి ఆయనకి సత్యము అని పేరు పెట్టాడు. నేనే వాక్యము, నేనే సత్యము అని ఆయన పలికాడు. కనుక ప్రజలు అబద్ధంలో ఉండకుండా నిజాన్ని వాళ్ళు పలకాలని తన రొమ్మును ఆనుకోనున్న తన కుమారుణ్ణి పంపిస్తే యేసుగా కనబడిన ఆయనే కనబ ఆయనే ఉన్నాడు, యెహోవాగానే ఉన్నాడు. ఆ యెహోవా యేసుగా మనకు కనబడతాడు, ఆ యేసే పరిశుద్ధాత్మగా కనబడతాడు. ముగ్గురుగా మనకు కనబడుతున్నా, వీళ్ళు తెలివైన మాట, ముగ్గురుగా మనకు కనబడుతున్నా ముగ్గురుగా కనబడే ఒక్క దైవం అంటారు. మళ్ళా మరి ఒక్క దైవమైతే బైబిల్లో ఎందుకు ఇతర దైవములను గూర్చి మాట్లాడుతున్నాడు? అసలు ఇతర దేవుళ్ళు దేవతలను గూర్చి అంటేనే మండిపడిపోయే దేవుడు, నా నామం తప్ప ఇతర దేవుళ్ళ నామాన్ని ఉచ్చరింపకూడదని ఖండితంగా ఇశ్రాయేలుకు ఆజ్ఞాపించిన దేవుడు ఎందుకు తానే స్వయంగా మనందరి కోసం తన గర్భము తన బీజము నుంచి వచ్చిన వాళ్ళం, శాశ్వతమైన బీజము నుంచి వచ్చిన వాళ్ళమైన మనలను దైవాలుగా సంబోధిస్తున్నాడు ఎందుకు?
గిద్దెమ్మనా.
దీని మీద వీళ్ళు డిస్కషన్లు చేయరు, దీనికోసం వీళ్ళు మాట్లాడరు. కారణం వాళ్ళ సిద్ధాంతం అబద్ధం గనుక. ఏమండి, ఇక నిత్యుడు నిత్యుడు నిత్యుడు, ఎప్పుడు దేవుడు మాత్రమే నిత్యుడు అని చెప్పే వీళ్ళు కుమారుడు నిత్యుడని మనం చూపించాం, పరిశుద్ధాత్మ దేవుడు నిత్యుడని చూపించాం. పోని వీళ్ళు ముగ్గురు దైవాలుగా ఉన్నారు కాబట్టి నిత్యత్వంలో ఉన్నవాళ్ళని చెప్పిన అసలు దేవునిలో ఉన్న మనమందరం కూడా నిత్యులమే అని చెప్పినప్పుడు దీని మీద ఎందుకు వాళ్ళు మాట్లాడరు? ఎందుకు దీని మీద వాళ్ళు చర్చలు జరిగించరు? ఆయనలో నుంచి వచ్చాం గనుక తండ్రి మాత్రమే కాదు, ఆయన ఉన్నవాడైతే ఆయనలో నుంచి వచ్చిన మనము ఉన్న వాళ్ళమే. ఆయన నిత్యుడైతే నిత్యునిలో నుంచి వచ్చిన మనం కూడా నిత్యులమే, నాశనము లేని వారము, అక్షయ బీజము నుంచి పుట్టిన వాళ్ళము. ఎంత స్పష్టంగా క్రొత్త నిబంధనలు ఈ మాటలన్నీ గత ఎపిసోడ్లో మీకు చెప్పాను. నామాల దగ్గరకు వచ్చి తండ్రి కుమార పరిశుద్ధాత్మ ఏకనామము అని చెబుతారే, ఈ నామాల గురించి ఈరోజు మాట్లాడవలసి ఉంది. కానీ నిన్నటి సాంకేతిక లోపాల వలన నేను మాట్లాడలేకపోయిన ఈ అంశము కనుక ఈ ఆదివారం మాట్లాడిన తండ్రి అయిన దేవునికి యేసు పుట్టిన కుమారుడు అన్న అంశంలో ఖచ్చితంగా చెబుతాను మీకు. దీనికి ఎందుకు నామములో అని అనకుండా నామము అని ప్రయోగించాడు అనేది కూడా చెబుతాం. సమాధానం లేని వాళ్ళం కాదు, దేవుడు అన్నిటినీ స్పష్టంగా మనకు రాశాడు. దేవుని పిల్లలారా, అంటే వీరు నమ్మే ఒక తప్పుడు విధానాన్ని కోసం ఎలా వీళ్ళు ప్రజలను గలిబిలి చేయడానికి, అబద్ధాలను ప్రాపకంలోనికి తీసుకుని రావడానికి బైబిల్లో లేని పదజాలాలను, బైబిల్లో లేని భావాలను వీళ్ళు చెప్పుకుంటూ చివరకు బైబిల్లో ఈరోజు మనం చూపిస్తున్న ఏ వచనానికి కూడా డిఫెన్స్ సిస్టమ్ అనేది లేకుండా అటు ఎరాస్మస్ చెప్పినట్లుగా వీళ్ళు చొప్పించేశారు అన్న దాని మీద వాదన ఉండదు. ఏమండి, దాని మీద వీళ్ళు వాదించరు. మనము కూడా దైవము లేని దేవుడు అన్న మాట కోసం వీళ్ళు వాదన చేయరు. నిత్యుడు దేవుడు మాత్రమే కాదు, ఆయనలోంచి వచ్చిన మనం కూడా నిత్యులమైన దాని గురించి మాట్లాడరు. ఈరోజు మనం ఇన్ని బేసిస్ బైబిల్ నుంచి మనం చూపిస్తున్నా కేవలం ప్రజలను తప్పు త్రోవ పట్టించటం కోసం, ఏమండి, ప్రజలను తప్పు త్రోవ పట్టించడం కోసం ఏదో సందర్భంలో మనం అన్న మాట దాని మీద మాత్రమే ఎల్లప్పుడూ వీళ్ళు డిస్కషన్స్, ఎప్పుడు వీళ్ళ మాటలు, వీళ్ళ వీడియోలు. <laughs> ఇంకా రాజ్య సువార్త లేదు, దేవుని గురించిన జ్ఞానము వాళ్ళకి అక్కర్లేదు. ఉదయం లేవగానే రాత్రి పడుకున్న ఎప్పుడు మనమే వాళ్ళ కళ్ళలో కనబడుతుంటాం. వాళ్ళిద్దరిలో మనమే, వాళ్ళ ఆలోచనలో మనమే, వాళ్ళ ఛానల్స్లో మనమే. మనం ఫోటో వేసుకుంటేనే కానీ గతి లేని పరిస్థితికి వెళ్ళిపోయారు ఆఖరికి. ఫోటో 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 మందే వాడాలి.
దమ్మున్నవాడు, గొప్పవాడు ఫోటోలు వేయటం మాత్రమే కాదు, ఆ ఫోటోలో ఉన్న వ్యక్తి చూపించిన అనేక రెఫరెన్స్లను ఎన్కౌంటర్ చేయాలి. నేను ఒక కౌంటర్గా మాట్లాడినవి ఏమైనా ఉంటే దాన్ని ఎన్కౌంటర్ చేయగలిగిన సబ్జెక్ట్ మాట్లాడాలి. దాని మీద సబ్జెక్ట్ నో సబ్జెక్ట్. దేవుడు ఒక్కడే దేవుడు, ఇంకొక దేవుడు లేడు అన్న దానికి ఈరోజు మనం చెబుతున్న అనేక మంది దైవాలు ఏమండి మాట్లాడరు. ఈరోజు మనం ఏదో సందర్భంలో చెప్పిన మాట దేవుడు భిక్ష వేశాడు అన్న దానికి ఏమండి దాన్ని ప్రపంచ వ్యాప్తముగా వైరల్ చేశారు. వెరీ గుడ్, మంచిదే చేశారు వైరల్ చేసి. ఏమండి కేవలం మనల్ని చెడ్డ చేయాలని. కానీ తెలివిగా మన పిల్లలు, నిజంగా నాకు తెలియదండి, మన పిల్లలైన వారు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? మరొక వ్యక్తి, ఈ ఏకత్వాన్ని నమ్మే మరొక వ్యక్తి, మనం అను వాళ్ళు అనుకుంటున్నారు ఏదో వాళ్ళ తాలూకా వాక్యాన్ని సమర్థించే వాళ్ళని తెచ్చామని. నో, <laughs> ఒకవేళ ఈయన చెప్పిన మాటలు తప్పు అయితే ఆయన కూడా అదే అర్థాన్ని చెప్పే మాటలు చెప్పాడెందుకు అని మన పిల్లలు వేసిన ఎన్కౌంటర్ అది. అంతేగాని వాళ్ళు బోధలను అంగీకరించడం కాదు, ఆ వ్యక్తి చెప్పే మాటలన్నీ ఏదో దైవ సంబంధమైనట్టు గొప్ప మాటలని కాదు. ఏమండి అంటే కేవలం మనం తాను నమ్ముకున్న సేవ, అంటే కేవలం మన మాటలను మాత్రమే తప్పు భిక్ష అనేది ఎత్తు చూపిస్తుంటే మరొక సేవకుడు వాళ్ళు నమ్ముకున్న సిద్ధాంతాన్ని నమ్ముకున్న సేవకుడే మాట్లాడుతుంటే మరి దానికోసం ఎందుకు మాట్లాడరు? పక్షపాతులు. ఏమండి ఒక సామెత ఉందండి మనలో, ఏంటో తెలుసా అండి? రాజు చేస్తే శృంగారం అట, సామాన్యుడు చేస్తే వ్యభిచారం అట. రాజు చేస్తే మాత్రం దాన్ని మనం తప్పుగా అనుకోకూడదట, ఎందుకంటే ఆయన రాజు, ఏ మనిషిగాడా వాడు? ఏ? అదే సామాన్యుడు చేస్తే నేరం, పాపం. అలాంటిదండి ఈ లోకం, అటువంటిది ఈ లోకం. కేవలం మన పిల్లలైన వాళ్ళు ఎక్కడి నుంచి సంపాదించారో.